Jagityala జిల్లా Korutla Metpally Indian medical association ఆధ్వర్యంలో వైద్యులు ర్యాలీ నిర్వహించారు. దోషుల్ని శిక్షించాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, న్యాయవాదులు, యువజన సంఘాలు పాల్గొని కొవ్వొత్తులు వెలిగించి నివాళులర్పించారు. అనంతరం ఆర్డీఓకు వినతిపత్రం అందజేశారు. కలకత్తా మెడికల్ కాలేజీలో జరిగిన ఘటన యావత్ దేశాన్ని కలిచివేసిందని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ గంగాసాగర్ అన్నారు. అక్కడి ప్రభుత్వం నుండి ఇప్పటివరకు దోషులపై ఎటువంటి చర్య తీసుకోవడం జరగలేదని, ప్రభుత్వం ఇప్పటికైనా దోషుల్ని కఠినంగా శిక్షించాలని, లేదంటే న్యాయం జరిగే వరకు పోరాటం కొనసాగిస్తామని తెలిపారు.
అక్కడున్నటువంటి వాస్తవాలను తొక్కిపెట్టడానికి, అక్కడున్నటువంటి వాస్తవాలను బయటి ప్రపంచానికి తెలియనీయకుండడానికి ఆమె చేసిన మొట్టమొదటి మొట్టమొదటి వ్యక్తి అది ఆత్మహత్య కింద చిత్రీకరించడం. చిత్రీకరించి రెండో పని ఏం చేసిందంటే అక్కడున్నటువంటి ప్రిన్సిపాల్ని విత్ ఇన్ టూ అవర్స్ లోపల వేరే మెడికల్ కాలేజ్కు ప్రిన్సిపాల్ కింద ఇక్కడ రాజీనామా చేయించి వేరే మెడికల్ కాలేజ్కు ప్రిన్సిపల్గా నియమించడం జరిగింది. అంత అంత ఆగమేఘాల మీద ఒక ప్రిన్సిపాల్ని, ఆ రెస్పాన్సిబుల్ ప్రిన్సిపాల్ని, ఆ కాలేజ్ ప్రిన్సిపాల్ని బయటికి పంపించాల్సిన అవసరం ఏముంది? వేరే కాలేజ్ లోపల ప్రిన్సిపాల్గా చేయాల్సినటువంటి అవసరం ఏముంది? ఇది సభ్య సమాజం అడుగుతుంది, పౌర సమాజం అడుగుతుంది. ఈ రోజు పౌర సమాజం మేల్కొనకపోతే ఈ గవర్నర్, ఈ ప్రభుత్వాలన్నీ కూడా అమ్మాయిలకు విలువ లేకుండా, అమ్మాయిలకు ఎటువంటి భద్రత లేకుండా మనల్ని ఇదే ఇదే విధంగా తొక్కిపెట్టి ఉంచుతాయి. ఆ తర్వాత జరిగినటువంటి విషయం లోపల అమ్మాయిని పోస్ట్ మార్టంకి పంపించడం జరిగింది. పోస్ట్ మార్టం లోపల నిర్ఘాంతపోయేటువంటి విషయాలు బయటకు వచ్చినాయి. ఎట్టి పరిస్థితుల లోపల కూడా వాటన్నిటిని తొక్కి పెట్టడానికి ప్రభుత్వం ఎంత చేయాలో అన్ని రకాలుగా చేసింది. ఆఖరికి మొన్న పదిహేను ఆగస్టు నాడు వెయ్యి మంది గూండాలతోటి అదే హాస్పిటల్ మీద మొత్తం దాడి చేసి